కలగొట్ల గ్రామం కాసైన ఆరాధన సందర్భంగా నేను కలగొట్ల గ్రామానికి వచ్చాను. ఇక జరగబోతున్న విశేషాలు మొత్తం కూడా మీకు విశదీకరిస్తాను. ఈ వీడియోని చివరి దాకా చూడండి, నాయన యొక్క గొప్పతనాన్ని తెలుసుకోండి. నేను చిన్న చిన్న మాటలు తప్పుగా మాట్లాడుంటే నన్ను క్షమించండి. పూర్తిగా చూడండి, స్కిప్ మటుకు చేయొద్దు. ఇక జరగబోయే వైభవాన్ని నేను చెప్పే మాటలు కూడా అంత అమోఘమైన మాటలు, అంత అద్భుతమైన మాటలు. మన Suri's Vlog Adventureకి సపోర్ట్ ఇవ్వండి. ఇక్కడ వచ్చిన భక్తులందరూ కూడా ముందుగా గాయత్రమ్మ ఆశ్రమానికి వెళ్తారు. అక్కడ అమ్మవారిని దర్శించు తర్వాతే అందరూ కూడా లోపలికి గంగమ్మవ్వ సమాధి దగ్గరికి వెళ్తారు, కాశీనాయన దర్శించుకుంటారు. బంధువులు కానీ ఊళ్ళోకి వచ్చిన ప్రజలు కానీ ముందుగా గాయత్రమ్మ దగ్గరికి వెళ్తారు. ముందుగానే మీకు విశదీకరించిన గాయత్రమ్మ యొక్క ఆశ్రమం యొక్క చరిత్రను కూడా మీకు ముందు వీడియోలో విశదీకరించారు. ఆ వీడియో చూడండి, మీకు అర్థమవుతుంది. ఇదే సిద్ధయ్య పుట్టిన ఊరు, రామచంద్రనాయన పుట్టిన ఊరు. సిద్ధయ్య రామచంద్రనాయన అని చెప్పున్నాను కదా నేను. అంత మహానుభావుడు ఈరోజు జ్యోతి వెలిగిస్తాడు అంటే జ్ఞానజ్యోతి. ఇంత లక్షల జనాభా వస్తారండి, అంత లక్షల జనాభా ఇక్కడికి వస్తారు, అంత వైభవంగా జరుగుతుంది. ఇప్పటికీ ఉదయం నుంచి వస్తూనే ఉన్నారు, వచ్చే వాళ్ళు వస్తున్నారు, పోయే వాళ్ళు పోతూ ఉన్నారు. ముందుగా చెప్పాను కదా గాయత్రమ్మ ఆశ్రమం, ఇప్పటికే జనాభా గుమిగూడారు. తినే వాళ్ళు తింటున్నారు, అమ్మవారిని దర్శించుకుంటున్నారు, తిరిగే వాళ్ళు తిరుగుతున్నారు, వంట చేసే వాళ్ళు వంట చేస్తున్నారు, చెత్తనెత్తే వాళ్ళు చెత్తనెత్తుతున్నారు. ఎంత వైభవంగా జరుగుతుంది ఇక్కడ. రెండు కళ్ళు కూడా సరిపోవు. మీరు తప్పకుండా, మీరు రాలేదు కాబట్టి ఈ వీడియోని మీకు పెడుతున్నాను. ప్రతి ఒక్కరు కూడా ఈ వీడియోని చూడండి, ఆహ్వాదించండి. ఆ నాయన యొక్క కరుణా కటాక్షాలను మీరు కూడా పొందండి. నాయన చెప్పే చిన్న చిన్న మంచి వాక్యాలు కూడా నేను చెప్తాను, అది వింటూ ఉండండి, సరేనా? చూసాను గాయత్రమ్మ వారు. ఆహా ఆహా. ఓం భూర్భువస్వః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. నిత్యం కూడా గాయత్రి మంత్రాన్ని పఠించాలి. వేదాలకు అధిపతి గాయత్రి మాత. రోజు 11 సార్లు గాయత్రి మంత్రాన్ని పఠిస్తే చాలా మంచిది. ఇంకా ఇక్కడ చూస్తున్నారా, పక్కనే బ్రహ్మంగారి గుడి కూడా ఉంది. వచ్చిన భక్తులు అమ్మని దర్శించుకొని తర్వాత బ్రహ్మంగారి దగ్గరికి వెళ్తారు. అక్కడి నుంచి ఇంకా ఊళ్ళోకి వెళ్తారు. ఇదిగో ఇది తులసి కోట, ఈ తిరుగుతూ ఉంటుంది. ఎవరైతే బలంగా ఊపుతారో, ఎక్కడికొచ్చి ఆగుతారో అంత కరుణా కటాక్షాల అమ్మ వాళ్ళపై ఉంటుందని చెప్పి, ఆ లక్ష్మీదేవి కటాక్షాలు ఉంటాయని చెప్పి ఆ ఊరి యొక్క నమ్మకం. ఇంకా ఊళ్ళో నుంచి అమ్మవారికి సారు తీసుకొని వస్తారు. సారంటే అన్ని పండ్లు, పూలు, గాజులు, చీర, స్వీట్లు, హాట్లు ఇవన్నీ బుట్టల్లో సాంప్రదాయంగా పద్ధతితోటి ఈ ఊళ్ళో నుంచి మేళతాళాలతోటి ఇక్కడ కదులుతుంది ఈ ముందుగా గాయత్రమ్మ దగ్గరికి వెళ్ళి గాయత్రమ్మ దగ్గరికి సమర్పించి అక్కడి నుంచి ఈ గంగమ్మ దగ్గరికి వెళ్ళి ఆమెని పూజించుకొని కౌంటర్లోకి ఈ స్వీట్లన్నీ కూడా సమర్పిస్తారు. ఇప్పటికే అంగళ్ళన్నీ కూడా ఏర్పాటైపోయినాయి. చూస్తున్నారు కదా ఎంత ఆనందంగా ఉందో, కనుల పండంగా ఉంది ఆ ఊరికి. సంవత్సరంలో వీళ్ళకి పెద్ద పండగ ఇది. అందవేల మంది జనాభా వస్తారు, బంధువులు వస్తారు, ఇళ్ళన్నీ కూడా కళకళలాడిపోతూ ఉంటాయి. ఇవన్నీ కూడా చూస్తుంటే ఎంత ఆనందము, ఎంత సంతోషము, ఆహా చెప్పలేను, మది ఆనందంగా ఉంది. నాయనగారి విషయాలను తెలుసుకుంటాం. నాయనగారు చెప్తూ ఉంటారు, ఎవరికి కూడా ఏ ఇబ్బంది జరగకండి, ఎలాంటి లోపాలు చేయనీకండి, రకరకాలుగా పెట్టండి. వచ్చే భక్తులందరికీ కూడా వాళ్ళు ఆనందంగా ఉండాలి, వాళ్ళు తిని బాగా వెళ్తూ ఉండాలి, వాళ్ళు సంతోషంగా ఉంటే భూమాత కూడా సంతోషంగా ఉంటుంది అని చెప్తారు. ఎన్ని రకాల కూరగాయలు ఓ కదా, చూశారు కదా. ఇక్కడి నుంచి మనం ఆకుల గంగమ్మ తల్లి దగ్గరికి వెళ్తున్నాం. ఇదిగో నాయనగారిని ఇప్పిన తల్లి, ఈమె మూడో తల్లి, మాతృమూర్తి ఆకుల గంగమ్మ తల్లి ఈ సమాధి ఇది. నాయనగారు చెప్తూ ఉండారు మా తల్లి గారు అని చెప్పి. నాయనగారు రామచంద్ర నాయనగారు ఇంక గుడి కట్టించాడు ఇక్కడ. ఈమె చుట్టూరు కూడా 108 విగ్రహమూర్తులను ఆయన ప్రతిష్ఠించారు. చాలా గొప్ప విషయం అసలుకి. నవనారసింహులను కూడా ఇక్కడ నాయనగారు ప్రతిష్ఠించారు. అది కూడా మనం లోపల పోయి చూస్తాము, ఆ వైభవాన్ని చూస్తాం మనం ఇప్పుడు కూడా. ఇక్కడ సేవకులు సేవకురాలు అభిషేకాలు పూజారులు ఉన్నారని ముందుగానే చెప్తున్నాను. ఇక్కడ సేవకులు సేవకురాలే ఇక్కడ చేసుకుంటూ ఉంటారు. ఎన్నో కార్యక్రమాలను వైభవంగా జరుగుతున్నారు. వాడు చేసేది మేం కాదు, చెందేది మేం కాదు, అంతా పైవాడే, మా సంబంధం అంతా రామచంద్ర నాయన దయతోటి మేము ఇక్కడ సేవ చేసుకుంటున్నాం, ఆయన కరుణాకటాక్షాల వల్లే మేము ఇలాగున్నామని చెప్పి అక్కడ ఉన్న భక్తులందరూ చెప్తూ ఉంటారు. నాయన్ని అడిగితే నాకు సంబంధం లేదయ్యా, నాకు రెండు కాళ్ళు విరిగినాయి, హార్ట్ పేషెంట్ని, నడుము నొప్పి, నాకు ఇద్దరు కొడుకులు పోయారు, కోడలు పోయింది, నేనేందయ్యా చేసేది, నా వల్ల ఏమవుతుంది, అంతా పైవాడు, నాకేమి సంబంధం లేదని నాయనగారు చెప్పి తప్పుకుంటూ ఉంటారు. చేసేది చెందేది అంతా ఆయనే, కానీ నేను చేసేది కాదు అని మామూలు మనిషిలాగే ఉంటారు నాయనగారు. నాయనగారిని కూడా చూస్తారులే మీరు జ్యోతి వెలిగించేటప్పుడు, ఆయన్ని కూడా మీరు దర్శించుకుంటారులే. ముందు ఇదంతా చూడండి. కొంతమంది పోలీసులు నాయన దగ్గరికి వచ్చారు. నాయన ఇంత వైభవము ఎలా మెయింటైన్ చేస్తున్నారు, ఎలా డబ్బులు వస్తున్నాయి, ఎవరిస్తున్నారు, ఇంత వేల మంది జనాభా, ఇన్ని రకాల పిండి వంటలు, ఆహా ఎంత వైభవంగా ఉంది అంటే మాకు సంబంధం లేదయ్యా, అంతా పైవాడే, పైవాడు చూసుకోవాలి అని చెప్తున్నారు. ఇంకా వీళ్ళు బజ్జీలు వేస్తున్నారు వచ్చే భక్తుల కోసం, ఏమీ తక్కువ కాకుండా బజ్జీలు, వడలు, పకోడా, తర్వాత పానీపూరి, కట్లెట్, ఈ రకరకాల రకాలు. సాయంకాలం వస్తే దోశ, పూరి, ఇడ్లీ, వడ, పొంగలి, ఉప్మా, ఇలా చాలా రకాల, పిండి వంటలు కూడా ఎన్ని రకాల పిండి వంటలు, భోజనాలు ఎన్ని రకాల వంటలు. కొంతమంది భక్తులు నాయన దగ్గర పోయి ఇలాగ అడిగారు, నాయన ఇన్ని రకాలు పెడుతున్నారు అవసరమా? ఒకటి రెండు రకాలు పెడితే సరిపోదా? ఇన్ని రకాలు పెట్టి ఇంతమంది పెట్టాలా, ఇంత వైభవం జరపాలా అంటే నాయనగారిని అడిగితే నాయనగారు ఇలాగ చెప్పారంట వచ్చిన భక్తులతోటి, అయ్యా మీరు ఇంట్లో ఉంటే ఒకరిద్దరు ఉంటారు, ఒకటి రకం రెండు రకాలు చేసుకుంటారు. అదే ఒక నాలుగైదు బంధువులు వస్తే రెండు కానీ మూడు కానీ నాలుగు నాలుగు రకాలు కానీ స్వీట్లు కానీ వంటలు కానీ చేసి పెడతారు కదా, వెరైటీ చేసి పెడతారు కదా. ఒక అదే మీ ఇంట్లో పెళ్లి జరిగితే, ఒక కార్యక్రమం జరిగితే ఎన్ని రకాలు పెడతారు? దాదాపు 20 రకాలు 30 రకాలు చెప్పుకొని మీ గొప్పలు చెప్పుకుంటారా? భగవంతుడు మిమ్మల్ని సృష్టించాడు. ఆయన సృష్టించిన ఆయన కార్యక్రమాలకి ఎన్ని రకాలు చేయాలి, ఆయన పండగకి ఎన్ని రకాలు చేయాలి, ఎన్ని రకాలు పెట్టాలి అని అన్నారు వాళ్ళతోటి. వాళ్ళు నోరు మూసేసుకున్నారండి, వాళ్ళు ఇంకేం మాట్లాడలేదు. ఇది ఊర్లో దుర్గమ్మ గుడి 1360 సంవత్సరంలో ఈ గుడి నిర్మించిన అమ్మవారు ఇక్కడ వెలిసింది. అంతేకాదు చాలా ప్రాచీనమైనది. ఈ గుడి యొక్క విశిష్టత కూడా మనం తెలుసుకుంటాము. రామచంద్ర నాయన గారు ఊళ్ళో ఒక మడుగు అడుగు పెట్టడు. కాశీనాయన గారు చెప్పిన తర్వాత ఊళ్ళోంచి బయటకు వచ్చేసారు. నాయన అప్పటి నుంచి తన తల్లి చనిపోయినా కానీ ఊళ్ళోకి పొలిమేలలో నుంచి చూశాడంట. ఆ గంగమ్మవ్వ ఉండేది కూడా పొలిమేరలోనే, గాయత్రమ్మ గుడి కూడా ఉండేది కూడా పొలిమేర. అదంతా పొలిమేర, ఇదంతా ఊరు. ఊళ్ళోకి నాయన ఎప్పుడు అడుగు పెట్టరు. అప్పటి నుంచి ఇంతవరకు కూడా అడుగు పెట్టలేదు నాయన గారు. ఎంత వైభవంగా ఉంటుందంటే ఆ గుడి. ఆ గుడి విశిష్టత కూడా పూర్తిగా మీకు విశ్లేకరిస్తాను. ఇక్కడ జ్యోతులకు తయారు చేసుకుంటాను. ఆ జ్యోతులు ఎలా తయారు చేస్తున్నారు, ఆ గ్రూప్ సభ్యులను కూడా మీకు చూపిస్తాను నేను. అంత వైభవంగా జరుగుతుంది. ఓ ఓం శివ శివ, ఓ ఓం శివ శివ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ అనే మంత్రాన్ని పఠించి శివకి వినాయకుడు పూజ చేసుకొని ఇంకా అందరూ కూడా బయటకు వచ్చేస్తారు. ఇంకా అక్కడ జరగబోయే కార్యక్రమాన్ని కూడా మీకు చూపిస్తాను. ఇప్పుడు ఎలా చేస్తున్నారు అక్కడ జ్యోతుల్ని, ఎలాగ ఉండబోతుంది అని కూడా మీకు చూపిస్తాను చూడండి. ఇదిగోండి జ్యోతులు తయారు చేస్తున్నారు. అక్కడ గ్రూప్ సభ్యులందరూ కూడా జ్యోతులు ఎత్తుకునేది వీలేదండి. జ్యోతులకి నాయన డబ్బు లేరు, అక్కడున్న సేవకులు సేవకురాలు ఇస్తారన్నమాట. నాయనకి ఎలాంటి సంబంధము ఉండదు, అంత నాయన ఇచ్చే ఇస్తాడు. కొంచెం వాడికి నాయనగారు ఎవరు వస్తే చేసుకోండి మీకు మంచిది, లేకపోతే పై వాళ్ళకి మంచిది అని నాయన చెప్తూ ఉంటారు. మన కర్మలు పోగొట్టుకునే దానికి ఎన్ని నాయనగారు చేస్తూ ఉంటారు. ఇదిగోండి ఇంకా <clears throat> begin అవుతుందండి. 4, 4:30 కల్లా జనాభా వచ్చేస్తూ ఉంటారు. వచ్చే వాళ్ళు వస్తూ ఉంటారు, పోయే వాళ్ళు పోతూ ఉంటారు. 5-6 వేలు బైకులు వచ్చినాయి నమ్మని నేను చూశాను. తర్వాత ఆటోలు 200, 300 పైన ఆటోలు ఉన్నాయి. జీబులు, ట్రాక్టర్లు, లారీలు, కార్లు, ఇలాగ ఎన్ని ఎన్ని వెహికల్ వస్తున్నాయంటే అన్ని వెహికల్ వస్తున్నాయి.
సాయంకాలానికైతే మొత్తం ఇసుకేసి రావాలని జనాభా మీకు కనపడుతుంది. ఇప్పుడైనా అట్లా కనపడుతుంది. అది ఎన్ని అంగళ్ళు ఇక్కడ. అంతేకాదు, పురాతన కాలంలో హరికథ బుర్రకథలు అని చెప్తా ఉంటాం కదా, అవన్నీ ఇక్కడ ఉంటాయి, చూడొచ్చు కూడా. మళ్ళీ ఇప్పుడు కూడా ఎక్కడ కూడా ఇలాంటి పెట్టరు అసలుకి. ఇప్పుడు అయితే డ్యాన్సులు గీన్సులు రికార్డింగ్ డ్యాన్సులు ఇవి పెడతారు. అక్కడ బుర్రకలు హరికథలు అవే ఉంటాయి. అంత వైభవంగా జరుగుతుంది ఇక్కడ. జ్యోతి వెలుగు ప్రజ్వలనకి కావాల్సిన ఏర్పాట్లన్నీ అక్కడున్న భక్తులు ఏర్పాటు చేసుకుంటున్నారు. 4 అయిపోయింది. ఇంకా నాయనగారు మనవరాలు చేతిగుండా నాయనగారు అన్ని కార్యక్రమాలు జరిపిస్తారు. ఏమనే ఈశ్వరమ్మ అని అంటారని ఆ ఊరి గ్రామస్తుల యొక్క నమ్మకం. సాక్షాత్ ఈశ్వరమ్మలాగే ఉంటుంది అమ్మవారు కూడా, అక్క కూడా నాయనగారు మనవరాలు, నాయనగారు సిద్ధయ్య బ్రహ్మంగారు అన్నీ ఆయనే, ఆయన మనవరాలే ఈశ్వరమ్మ ఈ జన్మలో జన్మించిందని చెప్పి చెప్తూ ఉంటారు అక్కడ ఉన్న ప్రజలందరూ కూడా. ఆమెను కూడా చాలా భక్తి శ్రద్ధల్లో అక్కడ గౌరవంగా పూజించుకుంటారు నాయనగారి మనవరాలని. అక్క ఇక్కడ మొదలు పెట్టిన తర్వాతనే కాశీనాయన ఊర్లోకి తిప్పుతారు. ముందుగా కాశీనాయనను దద్దనాలు తీసుకుపోతారు. దద్దనాలో కృష్ణునికి బృందావనంలో పూజ చేసిన తర్వాత గాయత్రమ్మ దగ్గరికి, ఊళ్ళో ఉన్న గాయత్రమ్మ దగ్గరికి పోతారు. అక్కడ పూజ చేసుకున్న తర్వాత ఊరేగింపుగా మళ్ళీ నాయన యథాస్థానంగా ఇక్కడ పెడతారు. ఎంతో వేల మంది ఈ కార్యక్రమంలో పాల్గొంటారు. ఓం హ్రీం క్లీం కాశీనాయన స్వామినే నమః, ఓం హ్రీం క్లీం శ్రీం కాశిరెడ్డి నాయనాయ నమః, ఓం హ్రీం క్లీం శ్రీం కాశిరెడ్డి నాయనాయ నమః అంటూ అరుపులతోటి వీళ్ళు ప్రజ్వలిస్తుంటారు ఇక్కడ. ఓం హ్రీం క్లీం వీరభోగ వసంతరాయ స్వామినే నమః, ఓం హ్రీం క్లీం శ్రీం వీరభోగ వసంతరాయ స్వామినే నమః. వీరభోగ వసంతరాయల కోసం స్వామి నాయన కోసమే ఎన్ని ఏర్పాటు చేసింది. కలియుగంలో రాబో అవతారమే ఏకాద అవతారమే వీరభోగ వసంతరాయలు. ఆయన వచ్చే టయానికి ఎన్నో విధ్వంసాలు, ఎన్నో ప్రాణ నష్టాలు పోతాయి. ఆయన్ని ఎవరైతే స్మరిస్తూ ఆయన పూజలు జరిపిస్తుంటారు, ఆయన 30 నామాలను జపిస్తున్నారు, వాళ్ళే మిగులుతారు, వాళ్ళే ఒత్తులై నిలుస్తారని చెప్పి కాలజ్ఞానం బ్రహ్మంగారు చెప్పారు కదా. ఎన్నో ప్రళయాలు రాబోతున్నాయి, ఎన్నో విధ్వంసాలు జరగబోతున్నాయి. ఏడూళ్ళకి ఒక్క ఊరు, ఏడుగురు ఒక్కరికి మిగలబోతున్నారు త్వరలో అని బ్రహ్మంగారు చెప్పారు. ఇది వాస్తవము, జరగబోతుంది కూడా. అది కరోనా చూసారు మీరు, ఇంత ముందు ప్రాణ నష్టం జరిగింది, మళ్ళీ కరోనా స్టార్ట్ అయింది. ఎన్నో మంది వేల జబ్బులతో బాధపడుతున్నారు. 360 రోజులు జబ్బులు వస్తాయంట. అంతేకాదు, కూర్చున్న వాళ్ళు కూర్చున్నట్టు, పనుకున్న వాళ్ళు పనుకున్నట్టు పోతూనే ఉంటారు. యాక్సిడెంట్ రూపంలోనూ ప్రళయాల రూపంలోనూ ఇలాగ జరగబోతున్నాయి. నెల్లూరు నీట మట్టం కూడా అవుతుంది. దుర్గమ్మ ముక్కు పడుకుని తాగబోయి రోజులు కూడా దగ్గర పడినాయి. ఇది ఎవరూ నమ్మరు, ఎవరు చెప్పినా కానీ నమ్మరని చెప్పి నాయన చెప్తూ ఉంటారు. జరిపి చూపిస్తాము, జరగబోతున్నది ఇప్పటికి కూడా తెలుసుకోవటం లేదు. భగవంతుడికి ఎవరు కూడా వచ్చి రూపాయి ఉండి లేసేది, భగవంతుడా స్వామి నాకు అది కావాలి ఇది కావాలని కొడుకులు కొరుకునేవాళ్ళు. ఇన్ని కొడుకులు ఇస్తారండి. ఆయన డబ్బులు ఇస్తేనే ఆయన కరుణా కటాక్షాలు ఉంటాయి కదా, మనం సంపాదించుకుంటున్నాం. ఆయన సేవకి మనం ఏం ఉపయోగిస్తున్నాం? ఒకవేళ ఇచ్చినా కానీ కోరికలు ఎక్కువైపోయినాయి. రూపాయేస్తాం, 1000 కోరికలు అడుగుతాం భగవంతుని. భగవంతుడు కోరికలు కోర్చి నెరవేర్చేదానికి మన కోసం ఉన్నది. మనం తప్పు చేయకుండా ఆయన దగ్గరికి పోతే జ్ఞానాన్ని అడిగితే ఎందుకు ఇవ్వకుండా ఉంటాడండి? తప్పకుండా ఇస్తాడు. మన అవసరాలకు వాడుకుంటున్నాం దేవుణ్ణి కూడా. అవసరం తీరిన తర్వాత వదిలేస్తున్నాము. మనం సంతోషంగా ఉన్నప్పుడు ఆయన మర్చిపోతాం, బాధల్లో ఉండి భగవంతుడి దగ్గరికి వెళ్తాం. వీళ్ళు చేప్రాల వాళ్ళ నుంచి వచ్చారు. వీళ్ళు గాయత్రి గ్రూప్ అనమాట. వీళ్ళు కూడా జ్యోతులు వెలిగిస్తారు. ఇవన్నీ కూడా నారాయణ అక్క వాళ్ళ ఇంట్లో జరుగుతున్నాయి. ఈ వైభవం కూడా అక్కే ఈ రెండు జ్యోతులకి డబ్బులు ఇచ్చిందనమాట. ఇలా మొత్తం 5 జ్యోతులు ఉన్నాయి. ఆ జ్యోతుల్లో 2 జ్యోతులు అక్కిచ్చింది. అంత వైభవంగా జరగబోతున్నాయి. వీళ్ళు జ్యోతులతోటి డ్యాన్స్లు వేస్తారండి, నాట్యం ఆడతారు. అంత వైభవంగా ఉంటుంది, అంత వైభవంగా జరగబోతుంది. మీకు నా మాటలు ఏవైనా తప్పుగా అనిపిస్తే నన్ను క్షమించండి. ఇదిగోండి ఎంత ఆహ్లాదకరంగా ఉందో, ఎంత సందడిగా ఉందో, ఎంత ప్రశాంతంగా ఉందో. ఆహా ఆహా, రెండు కళ్ళు కూడా సరిపోవటం లేదు నాకైతే మనకు చూడటానికి. ఇంకా జ్యోతుల కార్యక్రమము మొదలు పెడుతూనే ఉన్నారు అక్కడ. అయితే అది జరుగుతూనే ఉంది, అంత వైభవంగా జరుగుతూనే ఉంది అక్కడ. ఎవరి కార్యక్రమాల వాళ్ళు ఉన్నారన్నమాట. వచ్చేవాళ్ళు, పోయేవాళ్ళు, చెందేవాళ్ళు, ఇవన్నీ సరిపోతూనే ఉన్నాయి. అంత ఆనందంగా ఉంది, అంత సంతోషంగా ఉంది నాకైతే. ఏం చెప్పాలా, ఏం మాట్లాడాలా, ఎలా మాట్లాడాలనేది నాకు రావటం లేదు. ఇది ఊరండి, ఊరు లోపల లోపలికి వెళ్తున్నాం మనము. చాలా బాగుంది, చాలా పురాతనమైన ఊరు. ఇప్పుడు కొన్ని ఇల్లు అయితే ఇప్పుడు కట్టిస్తున్నారు. అప్పుడు పురాతన ఇల్లు చూడాలి, చాలా బాగుంటాయి. ఇక్కడే సిద్ధయ్య ఇల్లు కూడా ఇప్పటికీ ఉంది. రామచంద్ర నాయన గారి ఇల్లు కూడా ఇక్కడే ఉన్నాయి. నాయనగారు ఏది తీసుకోలే, వాళ్ళ తమ్ముళ్ళకి అంతా ఇచ్చేసారు నాయనగారు. ఇది పొరిమేని గట్టు, ఇది గడప, పొరిమేని గడప అంటారు. ఇది ఇక్కడి నుంచే అంతా జరిగేది. పూర్వకాలంలో ఇలాగా ఉండే. ఇప్పటికి కూడా కొన్ని గ్రామాలలో ఊరి గడప ఉంది. ఈ ఊళ్ళోకి నాయన అడుగు పెట్టను కానీ పెట్టను ఆయనకు చెప్పాను ముందుగానే. ఇక్కడ వీరభద్రుని గుడి ఉంది, వీరాంజనేయ స్వామి గుడి ఉంది, దుర్గమ్మ గుడి కూడా అన్నీ కూడా ఇక్కడే ఉన్నాయి. ఆంజనేయ స్వామి గుడికి వచ్చి ఆయనకి అన్ని పూజలు సమర్పించిన తర్వాతే మనకు జ్యోతులను ఊరేగింపుగా తీసుకొని వస్తారు అక్కడి గ్రామస్తులు. అక్క వాళ్ళందరూ కూడా గుడికి చేరుకున్నారు. ఇది చూడు ఎంత సందడిగా ఉంది లైటింగ్ తోటి. ఆహా, ఆనందమే ఆనందం కదా. ఇప్పటికే జనాభా అందరూ ఎక్కడికంటే అక్కడికి చేరిపోయి ఉన్నారు, ఎక్కడికంటే అక్కడికి ఉండిపోయారు. మళ్ళీ సందు దొరకదండి, అంత లక్షల జనాభా వస్తారు. నాకు తెలిసి ఈరోజు 1.5 లక్ష మంది జనాభా, 1.5 లక్ష జనాభా వస్తారని ఒక అంచనా పోలీసు వారు చెప్పారు మాకు అడిగినప్పుడు. ఇంకా అక్కోళ్ళు కూడా వచ్చేస్తున్నారు. ఇంకా అక్క వాళ్ళు మేళతాళాలతోటి ఊరేగింపుతోటి ఇక్కడికి చేరుకుంటారు. చేరుకున్న తర్వాత పూజ పురస్కారం కానించుకొని అందరూ బయటకు వచ్చేసారు. చూస్తున్నారు, సారాలన్నీ తీసుకొని పోతున్నారు బిందెలతోటి, పానకము, వడపప్పు, పూలమాలలు, టెంకాయలు అన్నీ కూడా తలపై పెట్టుకొని ఊరేగింపుగా దుర్గమ్మ గుడికి చేరుకున్నారు. దుర్గమ్మ గుడిలో పూజలు పురస్కారాలు పూజించుకున్న తర్వాత అక్క టెంకాయ కొట్టి హారతి ఇచ్చిన తర్వాత జ్యోతులకు కూడా టెంకాయ కొట్టి హారతి వెలిగించిన తర్వాతే కార్యక్రమం మొదలు పెట్టడం ఈ ఊరి యొక్క ఆచారం. ఒకప్పుడు నాయనగారి భార్య చిన్నమ్మ జ్యోతిని వెలిగించే పూజలు చేసి ఇప్పుడు అది అక్క ఈశ్వరమ్మ అంటే విశ్వేశ్వర అక్కకి ఇచ్చారు. నాయనగారి మనవరాలకి ఇది ఇచ్చారన్నమాట. ఇది ఒక లోపల జ్యోతి కార్యక్రమాలను ఏర్పాటు చేసుకుంటున్నారు. ఇది కూడా వీళ్ళు నిష్ఠా నియమాలతోటి జ్యోతులను పట్టుకుంటారు. పైన అక్కడ ఉన్న ఆడవాళ్ళందరూ కూడా. ఇక్కడ ఇంకా స్టార్ట్ అవుతుంది. ఇక శబరి పాడతారండి. అక్కడ వచ్చిన భక్తులందరూ కూడా నియమ నిష్టలతో ఓం హ్రీం ఓం శ్రీం హ్రీం క్లీం దుర్గాం దేవి శరణం అహం ప్రపద్యే నమః, ఓం శ్రీం హ్రీం క్లీం దుర్గాం దేవి శరణం అహం ప్రపద్యే నమః అను అమ్మవారి నామంతో కీర్తించి ఇక్కడ శబరి పాడుతున్నారు. చూస్తుండండి. అక్కడ వచ్చిన వాళ్ళు ఆ జ్యోతులు వెలిగించి జ్యోతులు చేసి వాళ్ళు శబరి అమ్మవారి శబరిని పాడుంటారు. ఒక్కొక్కరు ఒక్కొక్క పాటను ఎత్తుకుంటారు. ఎంతో గొంతుతోటి చాలా బాగుంటుంది. వింటుంటే వినాలి వినాలి, మన మనసంతా అమ్మవారి మీదే ఉంటుంది. అంత వైభవంగా ఉంటుంది వాళ్ళ పాడే గొంతు. అలాగే తన్మయత్వంలో మునిగిపోతాం మనం, భక్తి పారవస్యంతో మునిగిపోతాం. అణువణువు అమ్మవారి కనపడుతూ ఉంటుంది. అంత వైభవంగా పాడతారండి. అంత వైభవంగా చేస్తారు. అందరూ కూడా ఉదయం తిరుగుతున్న చెందుతున్న మనసంతా కూడా భగవంతు నామస్మరణలోనే ఉంటుంది. అది అక్షర సత్యము. ఇంకా అక్క జ్యోతి వెలిగించే టైము ఆసన్నమైంది. అది ఇదిగోండి, ఈ జ్యోతులను అక్క వెలిగించిన తర్వాతే మొదలు పెడతారు ఏ కార్యక్రమాన్నైనా కానీ. అక్క టెంకాయ పూలన్నీ కూడా కొట్టేసి కడ్డీలు వెలిగించేసి ఇంకా మొదలు పెట్టేసింది. ఇంకా అక్కడున్న గ్రూప్ సభ్యులందరూ కూడా తలపై వెతుకుంటారు. ముందుగా అక్క వెత్తుకొని ఒక రౌండ్ వేస్తుంది అక్కడ అంతా. ఇది ఎవరైతే జ్ఞానము కావాలి అనే వాళ్ళు మాత్రమే ఎత్తుకుంటారు. ఎందుకంటే అది ఎత్తుకున్నప్పుడు బరువు ఉండదు. మామూలుగా చాలా బరువు ఉంటుంది. నాయన మీద భారం వేసి నాయన జ్ఞానజ్యోతులు మాలో వెలగాలి అంటే ఉన్నట్టుండి ఆ బరువు అంతా తగ్గిపోతుంది. చాలా బరువు ఉంటుందండి ఆ జ్యోతులు ఎత్తుకొని సామాన్యం భారం కాదు. ఏదో మన సామాన్యులు ఎత్తుకున్నారా చాలా బరువు, చాలా బరువు, అంత బరువుగా ఉంటుంది. ఊరి జనాభా మొత్తం కూడా ఈ జ్యోతులను చూసేదానికి ప్రతి సంవత్సరం ఇక్కడికి వస్తుంది. అంత వైభవంగా చేస్తుంది. తప్పెట్లు తాళాలు మారు మోగిపోతాయి. నేను ఎత్తుకున్న భయపడితే ఎత్తుకున్న నాయన జ్ఞానం కావాలి రామచంద్ర నాయన, అదే చాలు నాయన అంటే బరువు లేకుండా ఉంది. ఇది అక్షర సత్యం, నేను స్వయంగా చూసా. కార్తీక్ క్షమించండి, దత్త జయంతి రోజు నాయనగారు కాసిరెడ్డి నాయన గారు జీవసమాధి అయ్యారు. ఆ రోజు ఇక్కడ జ్యోతిని వెలిగిస్తారు రామచంద్ర నాయన గారు. ఈ కలగొట్ల గ్రామంలో చూస్తున్న జనాభా అందరూ కూడా భిక్షను స్వీకరిస్తున్నారు. లక్షల్లో జనాభా, వేలల్లో జనాభా తరలి వచ్చేసారు. ఆహాహా, ఎంత ఆనందంగా ఉందో. ఇన్ని రకాలు అందరూ కూడా అది తింటున్నారు. ఇది తిని చూసి నాయనగారు ఎంతో సంబరపడిపోయాడు. మనం ఇప్పుడు వెళ్తున్న రోడ్లపైకి మీరే చూస్తున్నారు. ఎక్కడ చూసినా కానీ జనసందోహమే, జనవాహమే, ఒక సముద్రంలాగా ఉంది ఇక్కడ. మీరు చూడలేదు, మీరు బాధలేదని ఏం చింతదు. ఈ వీడియో ద్వారా మీ అందరూ కూడా చూడండి.
మీరు తప్పకుండా ఇళ్లలో 30 నామాలను, వీరభోగ సుందరాయల 30 నామాలను పఠించండి. జ్ఞానాన్ని అడగండి భగవంతుని. జ్ఞానం తప్పక ఇంకేమిరండి. ఎవరైతే కాశీనాయన క్షేత్రాలకు వచ్చి స్వామి మాకు కోరికలు తీర్చమంటే అక్కడ కోరికలు తీర్చరో, మీ కోరికలు డబల్, మీ బాధలను డబల్ చేస్తారు. ఎవరైతే జ్ఞానం అడుగుతారో వాళ్ళకి జ్ఞానాన్ని ప్రసాదిస్తారు అక్కడున్న దేవతలు. ఇక్కడ 360 రోజులు అభిషేకాలు జరుగుతాయి. 360 రోజులు నిరతన్నదానం జరుగుతూనే ఉంటుంది. లేదు అనకుండా పెడుతూనే ఉంటారు. ఇక్కడ గ్రామ భిక్షగా వెళ్తూ ఉంటారు. ఎవరు లేదు అనుకున్న వాళ్ళ తోచిన డబ్బుని వేస్తుంటారు. వాళ్ళు సంపాదించుకున్న కదా కదండి, భగవంతుడు ఇచ్చిందే కదా వాళ్ళకి, భగవంతుడు దయాదయతులు కదా వాళ్ళ మీద, అందుకోసమే వాళ్ళకి తోచింది ఇస్తూ ఉంటారు. ఇక్కడ పొలాలు కూడా, పంట పొలాలు కూడా, పచ్చని పొలాలు కూడా నాయన కోసం, ఈ జ్యోతి కోసం, వచ్చే ఆరాధన కోసం నరికేసి వాళ్ళ స్థలాలు ఇచ్చిస్తూ ఉంటారండి. ఈ పొలాలలోనే మొత్తం ఈ కార్యక్రమం జరుగుతూ ఉంటుంది. ఎంత వైభవంగా ఉంటుంది. చలి ఉండదే ఉండదు అసలు. ఇసలుకి పండ్ర భజన నిర్వహిస్తారు. పండ్ర భజన చూసే ఒక దగ్గర పండ్ర భజన చూసేదానికి కొంతమంది ఆగిపోతారు, కొంతమంది కోలాటం చేసే దగ్గర ఆగిపోతారు, కొంతమంది అయితే హరికథలు బుర్రకథలు చెప్పే దగ్గర ఆగిపోతారు. ఇలాగ ఒక్కొక్కరు ఒక్కొక్క దగ్గర ఆగిపోతూ ఉంటారు. జనాభా అంటారు అక్కడక్కడక్కడ అన్ని కార్యక్రమాలను నాయకులు చూపిస్తూ ఉంటారు. వండేవాళ్ళు వండుతూ ఉంటారు, తినేవాళ్ళు తింటూ ఉంటారు, పూజ చేసే పూజ చేస్తూ ఉంటారు, పాటలు పాడే పాటలు పాడే వాళ్ళు ఉంటారు. ఎవరి తోచింది వాళ్ళు చేసుకుంటూ పోతూ ఉంటారు. ఎవరి కర్మలు వాళ్ళు అలాగ చేసుకుంటూ ఉంటారు. ఆహాహా, ఎంత ఆనందము, ఎంత ఆనందము. ఓ మనసు నెమ్మది. ఇలాగ ఇంతమంది తింటున్నారు, ఇంతమంది చేస్తుంటే మనకు ఎంత భాగ్యం ఎలాగొస్తుంది, ఎలాగ చెందుతుంది. వచ్చి ప్రతి ఒక్కరు కూడా అక్కడ ఉండేదన్నమాట. నాయన గారు ఎంతో నిష్ఠానియమంతులు. ఎవరైనా సరే రామచంద్ర నాయన గారిని తాకొద్దని దయించి కూడా ఆయన పాదాలను తాకవద్దు. ఎందుకంటే భగవత్ స్వరూపుడు ఆయన. ఈరోజు సకల దేవతలు ఆయన ఒంట్లో ఉంటారు. మనం చేసుకున్న కర్మలను ఆయన తాకడం వల్ల ఆయన కంటతాయి. ఆయన కంటడం అవసరమా? మనం చేసుకున్న కర్మలన్నీ భగవంతుడికి ఇయ్యాలా? ఆలోచించండి. ఎవరు ఆలోచించరు. ఒక్కడు కూడా ఎవరు కూడా ఆ గడియల్లో నాయన గారిని తాకొద్దు. దయించి కూడా మీకు తెలిసినా తెలియకపోయినా తెలుసుకోండి. ఆయన కోపానికి బలి కావద్దు ఎవరు కూడా అని నేను చెప్తున్నాను. ఆహా ఆహా, ఎంత ఆనందము ఇదంతా చూస్తుంటే కనుల పండగగా ఉంది. అంత వైభవంగా జరగబోతుంది. ఇంకా రానున్న గడియలు దగ్గర పడుతున్నాయి. నాయన జ్ఞానజ్యోతులు వెలిగించే సమయం ఆసన్నమైంది. ఆహా ఆహా ఆహా, ఇంకా వంటలు చేస్తున్నారు. వీళ్ళు నిమగ్నం అయిపోయారు. ఎన్ని రకాల వంటలు ఎన్నో చూడండి. తద్దనాలలో దోసిపోస్తున్నారు. 140 కేజీల పిండి కలిపారంట వీళ్ళు. వడలు, బజ్జీలు, పూరీలు. ఇంతమంది జనాభాకి ఇన్ని రకాల ఆహా దోశలు పోసే దోశలు పోస్తున్నారు, పూరీలు చేసి పూరీలు చేస్తున్నారు, ఇడ్లీ పెట్టి ఇడ్లీ పెడుతున్నారు, ఉగ్గాని పెట్టి ఉగ్గాని, ఉప్మా పెట్టి ఉప్మా పెడుతున్నారు. ఆహాహా, ఎన్ని రకాలు. సామాన్యం చేయగలుగుతారా? భగవంతుడు వాళ్ళ దూరి ఎన్ని చేర్చుకుంటున్నారు. ఇది నమ్మశక్యమా? ఎవరి వల్ల కాదు కదా, ఎవరు కూడా నమ్మలేరు కదా.
మనం ఇచ్చేది ఎంత రూపాయి వేస్తాము, 10 రూపాయలు, 100 రూపాయలు వేస్తాము. డబ్బు ఏం చేస్తుంది? ఎన్ని లక్షలు ఖర్చు అవుతున్నాయి? ఇన్ని వేల మందికి ఎలా జరుగుతుంది? ఆలోచన. భగవంతుడు ఇక్కడ ఉన్నాడు. భగవంతుడు ఉన్నాడు కాబట్టి ఇక్కడ ఇన్ని కార్యక్రమం ఇంత వైభవంగా జరుగుతుంది, ఇంత నిష్ఠంగా జరుగుతుంది. ఈ జన సందోహాన్ని చూడండి. ఆ జ్యోతి ప్రజ్వలన కోసం వీళ్ళందరూ చూస్తారు. వాడు బాణాసంచారా కూడా ఇక ఆత్మ గురించి తీసుకొని పోతానండి నేను. నాయనగారిని అడగం, తలా కొద్దిగా వేసుకుంటాం. అక్కడుండే భక్తులు ఇస్తేనే ఇస్తాము. అవును, ఇది మా ఫ్రెండ్ బాబు మాకు టపాసులు అందిస్తాడు. తనకు పడిన ఆదాయం తీసుకోకుండా ఆదాయం మటుకు తీసుకోడండి. తనకు ఎంత ఖరీదు పడితే అంత భగవంతుడికి ఇస్తాడు. అదే కాదు, కొద్దిగా కష్టా కూడా మాకు టపాసులు ఇస్తూ ఉంటాడు మా బాబు, మా ఫ్రెండ్ బాబు అయితే మటుకు మాకు. ఆహా ఆహా, ఈ జనాన్ని చూస్తుంటే, జనసందోహాన్ని చూస్తుంటే ఏం చెప్పాలో ఏం మాట్లాడాలో నాకు రాను కూడా రావటం లేదు. మనం వీరం వీరభయ తత్వభరితం వీరాసనం గురుం వీరశ్రేష్టం వించిమితం వీరాది వీరం హరిం వీరేంద్రం గణయోగి మానసరం వేదాంత విద్యాకృతం వీరాచారం అహం భజామి సతం వీరనారాయణం. ఓం నమో పరబ్రహ్మణే శ్రీ వీరనారాయణాయ స్వాహ. ఓం వీరాయ నమః, ఓం వీరసాయ నమః, ఓం వీరబ్రహ్మణే నమః, ఓం వీరాది వీరాయ నమః, ఓం వీరేంద్రాయ నమః, ఓం వేదాంత వేద్యాయ నమః, ఓం వేదగోచరాయ నమః, ఓం వీరాగ్రణ్యాయ నమః, ఓం ఆదిమధ్యరహితాయ నమః, ఓం సూర్యమండల మధ్యవర్తినే నమః, ఓం సూర్యనారాయణ నమః, ఓం సర్వవ్యాపినే నమః, ఓం సర్వతీర్థగోచరాయ నమః, ఓం పరతత్వాయ నమః, ఓం పరమపురుషాయ నమః, ఓం త్రయీమయాయ నమః, ఓం జ్యోతిర్మయాయ నమః, ఓం వరదాయ నమః, ఓం చతుర్నిర్మోక్ష ఫలప్రదాయ నమః, ఓం అభేద్యాయ నమః, ఓం అనంతాయ నమః, ఓం పారిజాతాయ నమః, ఓం ఉత్పత్తి స్థితిభూతాయ నమః, ఓం మహాలక్ష్మీప్రదాయ నమః, ఓం సాంద్రసింధువేదాయ నమః, ఓం ఆనందాశ్రమాయ నమః, ఓం వీరజన్మస్వామి నమః, ఓం వీరకృపరబ్రహ్మ నమః, ఓం వీరాచార్య నమః, ఓం కాలజ్ఞానవేతాయ నమః, ఓం పద్మనాభాయ నమః, ఓం త్రిమూర్తి స్వరూపాయ నమః. ఇది వీరభోగ వసంతరాయల 32 నామాలు. నాయన గారిని అష్టోత్తరం ఇలా చేసుకుంటాం మేము. రామచంద్ర నాయన ఆయన గారికి కూడా ఆయనే వీరభోగ వసంతరాయలుగా ఆయనే కలికి అవతారంగా మేము నమ్ముతాం అన్నమాట. ఇంకా నాయనగారు అవ దగ్గరికి పోయి అవ దగ్గర పూజ చేసిన తర్వాత జ్యోతి ప్రజ్వలం చేసేదానికి నాయనగారు మనవరాలు ఇద్దరు కూడా బడికి వెళ్తున్నారు. ఆహాహా, ఆయనే మహావిష్ణు స్వరూపుడు అని మేము అనుకుంటూ ఉంటాము. ఇక్కడ ఉండడు, అక్కడ ఉండడు, అన్ని దిక్కులా చూస్తూ ఉంటారు. ఎవరైతే ఆయన దర్శించుకుంటారు, ఆయన కరుణాకటాక్షపై ఉంటారు, వాళ్ళనే కాపాడుకుంటారండి. పై వాళ్ళందరినీ కాపాడుకున్న సంబంధం లేదు. ఇంకా నాయనగారి జ్యోతిని వెలిగిస్తున్నారు, జ్ఞాన జ్యోతిని వెలిగిస్తున్నారు. ఓం హ్రీం క్లీం శ్రీం శ్రీ కాసిరెడ్డి నాయనే నమః. ఓం హ్రీం క్లీం శ్రీం వీరభోగ సంతరాయ స్వామి నమః. ఓం హ్రీం క్లీం శ్రీం రామచంద్రారెడ్డి నాయన నమః అను ధ్వజ అరుపులతోటి కేకలతోటి నాయనగారు వీరు అక్కడున్న భక్తులందరూ జ్యోతిని వెలిగి చూస్తున్నారు. నాయనగారు జ్యోతి వెలిగిచ్చేసారు. ఇంకా వచ్చి వెళ్తారు. ఈ జ్యోతి వెలిగిన తర్వాత అక్కడున్న జనాభా ఒక్కడు కూడా ఉండడండి, అందరూ వెళ్ళిపోతారు. ఒక గంట మొత్తం క్లీన్ అయిపోతుంది. ఎక్కడి నుంచి వచ్చారు అక్కడికే చేరుకుంటారు వాళ్ళు. వీళ్ళెవరికి కూడా ఏ ఇబ్బంది జరగదు, జరగనివ్వరు నాయన. ఇక్కడికి వచ్చిన వాళ్ళకి కూడా టపాకాయలు ఎలా పేలుతున్నాయో చూడండి. నాయన జ్యోతి వెలిగించిన తర్వాత ఆహా ఆహా, ఎంత వైభవం, ఎంత బాగున్నాయో. జనాభా మొత్తం ఆ టపాకాయలు ఆ జ్యోతులను చూస్తూ పరవశించిపోతారు, ఆనందిస్తారు. ఈ జన్మకు జన్మించింది, రేపు జన్మలో నెక్స్ట్ ఇయర్ ఉంటామో ఉండమో, నాయన మళ్ళీ ఉండేటట్టు చెయ్యి, మళ్ళీ నీ జ్యోతులు చూసే విధంగా మమ్మల్ని అనుగ్రహించని చెప్పి.